Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ లబ్ధిదారులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం revanth reddy గారు అయితే మరో సువార్త చెప్పారు. మొత్తం అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగులు 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం revanth reddy గారు అయితే ఇప్పుడైతే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈ సువాన్ చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి కొత్త పింఛన్ ఇస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే నేను చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇక్కడ డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో సువార్త చెప్పింది. మొత్తానికి పెన్షన్ అయితే పెంచి కొత్త పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. గత ప్రభుత్వంలో ఆసరా పెన్షన్ పథకంలో భాగంగా పెన్షన్ అయితే పంపించేశారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వీటిని ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పెన్షన్ అయితే పెంచి కొత్త పెన్షన్ అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాల పైన అవుతున్నా ఇంకా కొత్త పెన్షన్ అయితే ఇవ్వలేదనేసి, అంటే పెన్షన్ అయితే పెంచి కొత్త పెన్షన్ అయితే ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, కలుగీత కార్మికులు మనకైతే డిమాండ్ చేస్తున్నారు కొత్త పెన్షన్ అయితే ఇవ్వాలనేసి. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం revanth reddy గారు అయితే ఇప్పుడైతే కొత్త పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పటికే మంత్రి సీతక్క గారు అయితే రాష్ట్ర వ్యాప్త కొత్త పెన్షన్ అయితే ఇవ్వాలనేసి దరఖాస్తు కూడా ఆహ్వానం అయితే ఇచ్చారు. రాష్ట్రంలో కొత్త పెన్షన్లకు జారీకి అర్హత జాబితాను సిద్ధం చేయాలని అధికారులు మంత్రి సీతక్క ఆదేశించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పెండింగ్ లో ఉన్నవి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక అందిన దరఖాస్తుల ఆధారంగా రిపోర్ట్ చేయాలని ఉన్నత స్థాయి సమీక్షలో సూచించారు. చేయూత పథకం కింద పెన్షన్ మొత్తాన్ని పెంచుతామని తెలిపారు. గత ప్రభుత్వం పొదుపు సొమ్మును పక్కదారి పట్టించిందని ఆ వివరాలు ప్రభుత్వం అందించాలని ఆదేశించారు. చూడొచ్చు, మనకైతే మంత్రి సీతక్క గారు అయితే రాష్ట్రంలో కొత్త పెన్షన్ అయితే ఇవ్వాలనేసి చేయూత పథకం కింద అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇంకా ఏ లబ్ధిదారులకైనా అర్హత ఉండి పింఛన్ అయితే రాలేదో వాళ్ళకైతే లిస్టులో పేరు రాసుకొని, అలానే ఒకవేళ అర్హత లేకపోయినా పింఛన్ తీసుకున్న వాళ్ళకైతే లిస్టులో నుంచి పేరు తీసేసి నివేదిక అయితే ఇవ్వాలనేసి మంత్రి సీతక్క గారు అయితే అధికారులకు అయితే ఆదేశం అయితే చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో అధికారులు అయితే సర్వేయంగా రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తి చేశారు. అలానే మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హెచ్ఐవి బాధితులు కూడా కొత్త పెన్షన్ అయితే ఇవ్వాలనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించిన దరఖాస్తు కూడా లబ్ధిదారుల నుంచి స్వీకరించాలనేసి అధికారులకి అయితే సీతక్క గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. మొత్తం అయితే మనకైతే దాదాపు 13,000 పైగా దరఖాస్తులు అయితే పెండింగ్ లో ఉన్నాయనేసి వాటిని అయితే ఆర్థిక శాఖ అయితే పంపుతామనేసి ఆమోదం అయితే తెలిపారు. ఈ నేపథ్యంలో కాగా రాష్ట్రంలో మొత్తానికి అయితే 36,000 మంది హెచ్ఐవి బాధితులకి అయితే పెన్షన్ అయితే లభిస్తుందంట. మనకైతే మొత్తం ఇప్పటికీ 50,000 మంది పైనే హెచ్ఐవి బాధితులకి అయితే పెన్షన్ అయితే ఇస్తున్నామనేసి మంత్రి సీతక్క గారు అయితే చెప్పారు. కాబట్టి మొత్తం అయితే ఇటు హెచ్ఐవి బాధితులకి మిగతా వాళ్ళకి మొత్తం అయితే పెన్షన్ అయితే పెంచి కొత్త పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఎందుకంటే దరఖాస్తులు పూర్తయ్యాయి, రాష్ట్ర వ్యాప్తంగా సర్వేలు కూడా పూర్తయిపోయాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ అయితే ఇవ్వాలనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. కాబట్టి మొత్తం అయితే అర్హత లేని వాళ్ళకైతే పెన్షన్ అయితే కట్ చేసి అర్హత ఉన్న వాళ్ళకైతే పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఈ నేపథ్యంలో మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి పంచాయతీ ఎలక్షన్స్ లోపే ఈ కొత్త పింఛన్ అయితే ఇవ్వాలి, లబ్ధిదారులకి అయితే అందజేయాలనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే మరో 2 రోజుల్లో నుంచి ఈ కొత్త పింఛన్ అయితే ప్రారంభం కాబోతుంది. పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తారు. వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున. కాబట్టి మీ ఆధార్ కార్డు రెడీ చేసుకోండి. ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోకపోతే దరఖాస్తు చేసుకోండి. కానీ మొత్తానికి ఇది చాలా మంది లబ్ధిదారులకు ఈ విషయం తెలియదు. కొత్త పింఛన్ అయితే ఇస్తున్నారు అనేసి రాష్ట్ర వ్యాప్తంగా. కాబట్టి మరో 2 రోజుల్లో పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు చేయూత పథకం కింద. చాలా మంది పింఛన్ లబ్ధిదారులకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.